Mahabharat అధ్యాయము పదహారు లక్క ఇల్లు గురించి తెలుసుకుందాం. కౌరవులలో దుర్యోధనుడికి భీముడి దేహబలం చూసి, అర్జునుడి ధనుర్విద్యా నైపుణ్యం చూసి ఈర్ష్యా అసూయలు పెరిగిపోతున్నాయి. దానికి తోడు కర్ణుడు, శకుని దుర్మార్గపు పన్నుగడలు పన్నుతున్నారు. ప్రతి విషయంలోనూ దుర్యోధనుడికి తోడ్పడుతున్నారు. ధృతరాష్ట్రుడు సహజంగా మంచివాడే, బుద్ధి జ్ఞానం కలవాడే. అతడు తన తమ్ముడైన పాండురాజు బిడ్డలను అమితంగా ప్రేమించేవాడు. కానీ మనోదౌర్బల్యం వల్ల, వృద్ధాప్యం వల్ల తన పుత్రుల పట్ల ప్రేమకు పూర్తిగా లోబడి ఉండేవాడు. తన పిల్లల కోసం చేయరాని పని చేయదగిందిగా యోచిస్తూ తెలిసి కూడా చెడు మార్గాన పడేవాడు. పాండవులను చంపేయడానికి కౌరవులు అనేక మార్గాలు అన్వేషిస్తున్నారు. కౌరవుల కుట్ర నుండి పాండవులను విదురుడు రహస్యంగా రక్షించేవాడు. పట్టణంలోని ప్రజలందరూ పాండవులనే పొగడటం దుర్యోధనుడి దృష్టిలో మహాపరాధమైంది. యుధిష్ఠిరుడే రాజు అవడానికి తగినవాడని ఎల్లవేళలా ప్రజలు అనుకోవడం పాండవులపై క్రోధానికి కారణమైంది. ప్రజలు ఒక్కొక్క చోట గుమిగూడితే రకరకాలుగా చెప్పుకునేవారు. ధృతరాష్ట్రుడు ఎప్పటికీ రాజు కాలేడు, పుట్టిగుడ్డి కనుక. అతడు రాజ్యాన్ని చేతిలో ఉంచుకోకూడదు. భీష్ముడు కూడా రాజు కాలేడు, అతడు సత్యవంతుడు. తనకు రాజ్యం అక్కర్లేదని గట్టి నిర్ణయం తీసుకున్నాడు కదా. కనుక యుధిష్ఠిరుడే రాజ్యానికి అర్హుడు. అతడే కురువంశాన్ని, రాజ్యాన్ని న్యాయంగా పాలించడానికి అర్హుడు అర్హుడు అని ప్రజలు చెప్పుకుంటున్నారు. ఈ మాటలతో దుర్యోధనుడు ఈర్ష్య చెందాడు, కోపంతో రగిలిపోయాడు. అతడు తన తండ్రి వద్దకు వెళ్ళి ప్రజలనుకునే విషయాలను చెవిన వేశాడు. తండ్రి, జనులు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? యుధిష్ఠిరికే రాజ్యం కట్టాలని ఎందుకు కోరుతున్నారు? మీరు అంధులవ్వడం వల్ల మిమ్మల్ని తోసిపుచ్చి పాండురాజు రాజయ్యాడు. యుధిష్ఠిరుడి తర్వాత రాజ రాజైతే తనకేమిటి లాభం? మీ సంతానానికి ఏమిటి గతి? అతడి తర్వాత అతని కుమారుడు, ఆ తర్వాత అతడి కుమారులు రాజు అవుతారు కదా. ఇక మేము ఎప్పుడు వాలి వారి వారి భృత్యపు నూకలు ఆహారంగా తీసుకునే వాళ్ళం అవుతాము మేము. అలా బతికే కంటే చావే గొప్పదవుతుంది అన్నాడు దుర్యోధనుడు. కుమారుడి మాటలతో ధృతరాష్ట్రుడు ఆలోచనలో పడ్డాడు. కుమారా, నువ్వు చెప్పినది నిజం. అయినా యుధిష్ఠిరుడు ధర్మ మార్గం తప్పడు. అతడు అందరినీ ప్రేమిస్తాడు. చనిపోయిన తన తండ్రి సుగుణాలన్నీ అతడిలో ఉన్నాయి. ప్రజలు ఆయనను పొగుడుతారు, సహాయం చేస్తారు. పాండురాజు తన సుగుణ సంపన్నతతో మంత్రివర్గానికి, సేనా నాయకులకు ప్రేమపాత్రుడైనాడు. వారందరూ ఇప్పుడు యుధిష్ఠిరుని బలపరిచే ఆయన మాటలే మాట్లాడతారు. పాండవులను దైవాలుగా చూస్తున్నారు. వీరందరినీ మనం ఎదుర్కొనలేము. మనం ఏదైనా అన్యాయం చేస్తే ప్రజలు తిరుగుబాటు చేసి మనల్ని చంపేసే పరిస్థితి రావచ్చు, లేదా వెళ్ళగొట్టడమైనా చేస్తారు. అలాంటి పరిస్థితులు మనకు సిగ్గుచేటు అవుతుంది అన్నాడు ధృ ధృతరాష్ట్రుడు. దుర్యోధనుడు తండ్రి మాటలకు అడ్డం వస్తూ, మీ భయానికి కారణం లేదు. భీష్ముడు తటస్థంగా ఉంటాడు. అశ్వత్థామ ఎప్పుడూ నాతోటి వాడే. అతడి తండ్రి ద్రోణాచార్యుడు, మామ కృపాచార్యుడు మనవారే. విదురుడు బహిరంగంగా మనకెదురు చెప్పడు. వెంటనే పాండవులను వారణావతారానికి పంపండి. నేను ప్రమాణపూర్తిగా చెప్తున్నాను. నాకు ఇది ఎంతో విచారంగా ఉంది.
ఇదంతా ఇంకా పెరిగితే నేను భరించలేను. ఈ రాజ్యాంశం నా గుండెల్లో గుచ్చుకుంటుంది, నిద్రలేని వాడిగా చేస్తుంది. నాకు ఈ జీవితమే దుర్భరంగా ఉంది. పాండవులను వారణావతానికి పంపితే మన భాగమంతా బలపరుచుకోవచ్చు అన్నాడు దుర్యోధనుడు. తర్వాత మరికొంతమంది రాజకీయవేత్తలను అతడి పక్షం వహించేలా దుర్యోధనాదులు బలవంతం చేశారు. వారు ధృతరాష్ట్రుడికి స్వపక్షానికి ఉపయోగించుకునేలా సలహాలు ఇస్తున్నారు. ఈ రాజకీయాలకు నాయకుడు శకుని, మంత్రి అయిన కనికుడు కూడా. అతడు ధృతరాష్ట్రుని ఉద్దేశించి, ఓ రాజా, పాండురాజు కుమారుల పట్ల జాగ్రత్తగా ఉండు. ఎందువలనంటే వారి మంచితనం, ప్రజల ఆదరణ నీకు నీ వారికి చాలా ప్రమాదం. పాండవులు నీ తమ్ముడి కుమారులు. బంధుత్వం దగ్గరైన కొద్దీ కుట్రలు అపాయాలు ఎక్కువవుతాయి. వారేమో బలవంతులు. రాజనేవాడు పేరులోనే కాక కార్యాల్లో కూడా గొప్పవాడుగా ఉండాలి. కార్యాలు ఆచరణలో పెట్టినప్పుడే ప్రజలకు రాజు ప్రభావం ఏమిటో తెలుస్తుంది. రాజకార్యాలు రహస్యంగా ఉంచాలి. ఓ చక్కని ఉపాయం సూచించే కార్యాన్ని చేపట్టినప్పుడే మన ప్రజలకు మన ఘనత తెలుస్తుంది. అదిగాక చెడును నివారించాలి. ఒక ముళ్ళు శరీరంలో గుచ్చుకొని ఉండగా దాన్ని నిర్మూలన చేయనప్పుడు అది ఓ వ్రణమై బాధను కలిగిస్తుంది. ప్రతాపమున్న శత్రువులను చంపాలి, అంతేకాని కనికరించడం మిక్కిలి తప్పు. శక్తి లేని శత్రువులను కూడా వదిలిపెట్టకూడదు. ఎందుకంటే నిప్పు కనుకైనా అడవిని కాల్చేస్తుంది. ఒక బలవంతుడైన శత్రువును ఉపాయంతో చంపాలి, అంతేగాని కనికరించడం మిక్కిలి పొరపాటు. పాండుకుమారుల పట్ల నీవు జాగరూకతతో ఉండు. వారు మిక్కిలి బలము పరాక్రమము కలవారు అని చెప్పారు. దుర్యోధనుడు చాలామంది ప్రముఖులను తన పక్షానికి సంపాదించానని తండ్రి ధృతరాష్ట్రుడికి చెప్పాడు. ఇదివరకు పాండురాజు రాచరికంలోని పరిచారకుల ఉద్యోగాల అభిమానాన్ని డబ్బిచ్చి మర్యాద చేసి పొందగలిగాడు. మంత్రులను అలాగే తన పక్షాన చేర్చుకున్నాడు. ఇక నీవు పాండవులను వారణావతం వెళ్లేలా చాతుర్యం ప్రదర్శించి ప్రోత్సహిస్తే పట్టణ ప్రజలు, రాజ్య ప్రజలు మన పక్షమే వహిస్తారు. ఇక్కడ వారికి ఒక స్నేహితుడు కూడా ఉండడు. ఎప్పుడైతే రాజ్యం ఒకసారి మన సొంతమైందో పాండవులకు మనల్ని శాసించే శక్తి పోతుంది. వారిని మరలా ఇక్కడికి రమ్మనడానికి కూడా అవకాశం ఉండదు అన్నాడు దుర్యోధనుడు. తాను ఏదైతే నమ్మదలిచాడో ఆ అంశాలు ఇతరులు చెప్పడం వల్ల ధృతరాష్ట్రులో మార్పు వచ్చింది. తన కుమారుడు ఊహలకు ఒప్పుకున్నాడు. ఇక చేయాల్సింది వారు ఇదివరకే నిర్ణయించుకున్న రహస్య పన్నాగాన్ని అమల్లో పెట్టడమే. మంత్రులందరూ పాండవుల సమక్షాన వాతావరణాన్ని వేనోళ్ళ వారణావతాన్ని వేనోళ్ళ పొడిగారు. శివుడి ఉత్సవం అనేక వినోదాలతో అలంకారాలతో జరుగుతుందని చెప్పారు. ఏమీ ఎరగని అమాయకులైన పాండవులు దీన్ని నమ్మారు. పాండవులు తప్పక శివోత్సవాన్ని చూడాలని ధృతరాష్ట్రుడు ప్రేమపూర్వకంగా పాండవులకు చెప్పాడు. వాస్తవంగా ఉత్సవాలు కూడా చూడదగినవి. ఈ ఉత్సవాలను తిలకించడానికి వచ్చే పాండవులను మర్యాదతో ఆహ్వానించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దీనితో పాటు ధృతరాష్ట్రుడు చెప్పడం వల్ల కూడా పాండవులు వారణావతానికి వెళ్ళడానికి భీష్మాది పెద్దల వద్ద సెలవు తీసుకుని బయలుదేరారు.
దుర్యోధనుడి ఆనందాలకు అవధుల్లేవు. అతడి కర్ణ శకునులతో ఆలోచించి వారణావతంలో కుంతిని పంచపాండవులను చంపడానికి కుట్ర పన్నాడు. మంత్రి పురోచనుడిని పిలిపించి రహస్య ఆజ్ఞలు జారీ చేశాడు. పురోచనుడు వారి ఆలోచనలను కార్యరూపంలో పెట్టడానికి అంగీకరించాడు. పాండవులు వారణావతం చేరకముందే అతను తనకిచ్చిన రహస్య ఆలోచన ప్రకారం వారికంటే ముందే అక్కడికి వెళ్ళాడు. పాండవులను ఆహ్వానించడానికి వారి ఉపయోగ నిమిత్తము ఒక గొప్ప భవనాన్ని నిర్మించడానికి ఏర్పాట్లలో నిమగ్నమయ్యాడు. త్వరగా నిప్పంటుకునే అనువైన వస్తువులను టేకు, లక్క, నెయ్యి, నూనె, కొవ్వులను భవన నిర్మాణానికి వినియోగించాడు. గోడలకు వేసి మెరుగుపూత శీఘ్రంగా హతమయ్యే వస్తువులతోనే చేశాడు. ఈ గృహంలోని కొన్ని భాగాల్లో వేగంగా నిప్పంటుకునే ఎండు పదార్థాలను ఉంచాడు. కూర్చోవడానికి, పడుకోవడానికి ఏర్పాటు చేసిన స్థలాల్లో అతి త్వరగా నిప్పంటుకునే పదార్థాలను ఎక్కువగా అమర్చాడు. పాండవుల సౌకర్యార్థం వారు పట్టణంలో కొత్త భవనం సిద్ధమయ్యేలోపుగా ఎలాంటి అనుమానానికి తావు లేకుండా నివసించడానికి వీలైన అన్ని ఏర్పాట్లు చేశారు. కొద్ది కాలంలో పాండవులు లక్క ఇంటిలో నివసించడానికి వెళ్ళిన తర్వాత రాత్రి నిద్రించే సమయంలో నిప్పంటించి వారిని హతమార్చడమే దుర్యోధనాదుల లక్ష్యం. కానీ వారణావతం ప్రజలు పాండవులకు చేసే గౌరవ మర్యాదలు, సదుపాయాలు చూస్తే పాండవులకు ఏ విధమైన అనుమానము రాదు. నిప్పుతో లక్క ఇల్లు దగ్ధమైతే అదో ప్రమాదంగా భావించేలా రహస్య పన్నాగానికి రూపకల్పన చేశారు. ఇందులో కౌరవులను అనుమానించడానికి ఎవరికైనా ఎలాంటి అవకాశము లేనంత పకడ్బందీగా ప్రణాళిక వేశారు. లక్క ఇంటిలో నుండి పాండవులు తమను తాము ఎలా రక్షించుకున్నారు, ఎవరి సహాయంతో రక్ష కాపాడబడ్డారో తర్వాతి భాగంలో చూద్దాము.